ఎన్నో సంవత్సరాల నుంచి మెగా అభిమానులు ఎదురు చూస్తూ ఉన్నారు. Mega power star Ram Charan ఎప్పుడు వస్తారా, మాకు పండగ ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నారు. సంక్రాంతి కానుక విడుదల చేస్తామని చెప్పిన శంకర్ ఇప్పటి వరకు ఒక్క అప్డేట్ కూడా ఇవ్వలేదు. మెగా అభిమానులు కోలీవుడ్ టాప్ డైరెక్టర్ శంకర్ని వేడుకుంటున్నారు. మేలుకోండి శంకర్ సార్, మా చరణ్ గేమ్ చేంజర్ విడుదల తేదీ ప్రకటించండి సార్ అంటూ గగ్గోలు పెడుతున్నారు. షూటింగ్ మొదలై రెండేళ్లు దాటిపోయింది. కేవలం ట్రైలర్, ఫస్ట్ లుక్ తప్ప ఇంకా అప్డేట్ లేకుండా అభిమానులను చాలా వెయిట్ చేపిస్తున్నారు శంకర్. మామూలుగానే శంకర్ ఆచితూచి అవుట్పుట్ రాబడతారు. కానీ ఇక్కడ ఆయనకు ఇండియన్ టూ షూటింగ్ వలన గేమ్ చేంజర్ షూటింగ్ మరింత ఆలస్యం అవుతుంది. అందుకే విడుదల తేదీని ప్రకటించలేకపోతున్నాడు. ఈ రిలీజ్ని అల్లాటప్పాగా రిలీజ్ చేస్తే మాకు కుదరదు. వినాయక చవితికి లేదంటే దసరాకి, నవరాత్రుల్లో విడుదల చేస్తే ఇప్పటికే అభిమానులు కోరుకుంటున్నారు. అయితే దీని నుంచి ఒక్క అప్డేట్ కూడా రావడం లేదు. మరి రామ్ చరణ్ పుట్టినరోజు మార్చి ఇరవై ఏడు వరకు గేమ్ చేంజర్ డేట్పై మేకర్స్ ఇలానే సస్పెన్స్ కొనసాగిస్తారా, లేదంటే మరో అకేషన్ చూసి రిలీజ్ డేట్ని ప్రకటిస్తారా, వేచి చూడాలి. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్.